మీ ఆస్తిని మేము కాపాడుకోవాలి, మా ఆస్తిని మీరు కాపాడాలి. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటేనే మా గూడాలలో మీ దుకాణాలు కనుకనే మీకు చిన్న ఆపద వచ్చినా మీకు చిన్న ఆపద వచ్చినా మా ఆయుధాలన్నీ అడ్డు మీద పెట్టినాం, ఖచ్చితంగా వాటిని దించుతాం. కాబట్టి బెంగాల్లో చూసిన ఇలా పత్రికల్లో మన పేరుతోటి కొంతమంది దొంగలు వస్తున్నారు, మనోళ్ళనే చంపుతారు. కాబట్టి మన పోరాటం ఎట్లుండాలి అంటే సుస్థిరంగా ఉండాలి, చిత్తశుద్ధితో ఉండాలి, మనోళ్ళ మందోళ్ళ తెలుసుకోవాలి. అప్పుడే ప్రతిఘటన పోరాటానికి పిలుపునివ్వాలి. అట్లా పిలుపునివ్వకపోతే మనల్ని మనమే చంపుకునే స్థితికి అలా బెంగాల్ ప్రభుత్వం తీసుకొచ్చింది. అయినా ముఖ్యమంత్రి గారు, నేను వక్ఫ్ ఆస్తుల విషయంలో ఎలాంటి హామీ ఇవ్వను, ఖచ్చితంగా వక్ఫ్ బిల్లుకు మేము ఖచ్చితంగా వ్యతిరేకమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. కనుక సుప్రీంకోర్టులు అనేటి మానవ హక్కులను శాసించే సంస్థలు కాబట్టి, మానవ హక్కులకు రక్షణ కల్పించే సంస్థలు కనుక మానవ హక్కులకు భంగం కలుగుతూ ఉంటే, మానవ హక్కుల ఆస్తులకు భంగం కలుగుతూ ఉంటే ప్రజా తిరుగు పోరాటాలు మాత్రమే పనిచేస్తారనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ పోరాటాన్ని గ్రామీణ స్థాయిలో ఎక్కడైతే మన మసీదులు ఉన్నాయో ఆ మసీదులలో తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రతిఘటన పోరాటంలోకి మన యువతరాన్ని ముందుకు తీసుకురావాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ ప్రయత్నం, నిర్వాహకులు ఆ ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను మీకు అన్ని వేళలా అందుబాటులో గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ముందు వరుసలో ఉంటామని చెప్పేసి మా మిత్రులు ఇంతకుముందే నన్ను ఒక మాట అన్నారు. తెలుగుదేశం కాదు, మేమేం కాదు, మేమంతా మానవ హక్కుల పరిరక్షణ ఉద్యమకారులం. మేము మానవ హక్కుల పరిరక్షణ ఉద్యమకారులం. మేమంతా కూడా కేజీ సత్యమూర్తితో వేదిక మీద కూర్చొని పాలు పంచుకున్న వాళ్ళం, అరగోపాలతో కూర్చొని పాలు పంచుకున్న వాళ్ళం. కాబట్టి మాకు ఈ మతము, ఈ కులము ఏదీ లేదు. ఏమున్నా మిత్రుడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మా హక్కులు మాకు కావాలని చెప్పి కొట్లాట జరిగింది తప్ప ఆ కొట్లాటలో ఎవరి వాటా వాళ్ళు పంచుకున్నాం. ఒక కాడ బిర్యానీ ఉంది, ఆ బిర్యానీ నువ్వు ఒక్కనే తినొద్దు, అందరం కలిసి తిందామని చెప్పి ఈ ముప్పై సంవత్సరాల పోరాటం జరిగింది. ఆ పోరాటంలో అందరం పంచుకున్నాం, అందరి వాటా ఎవరి వాటా వాళ్ళకు వచ్చింది. ఎక్కువ.